కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నూట ముప్పై ఎనిమిది రోజులుగా పాదయాత్ర చేస్తూ తమిళనాడులోని నరిపల్లికి రావడం జరిగింది. ఇక్కడ మేము నడుస్తుంటే మధ్యదారిలో పోలీస్ వారు వచ్చి ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ అని, పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి వాళ్ళు ఈ గోవు కోసము
நமக்கும் எந்த பிரச்சனையும் இல்லை.
పాదయాత్రను ఆపేయడం జరిగింది. మీకు పర్మిషన్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆల్రెడీ డీజీపీకి అన్ని రాష్ట్రాల్లో డీజీపీలకు ఇచ్చాం. ఈ రాష్ట్రంలో కూడా డీజీపీకి నేను మెయిల్ చేశానని చెప్పినా వాళ్ళు వినకుండా ఖచ్చితంగా యాత్ర ఆపేయాలని చెప్పి మధ్యలో యాత్ర ఆపేసి ఒక దేవాలయం వరకు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ వారు మమ్మల్ని ఉదయం అక్కడ పది పదిన్నరకు అక్కడి నుంచి ఉంచడం జరిగింది. సాయంత్రం ఐదు వరకు కూడా మేము మమ్మల్ని అక్కడే ఉంచడం జరిగింది. మీరు ఖచ్చితంగా నేను డీజీపీకి పర్మిషన్ కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది. కానీ మీరు ఇక్కడ నుంచి కార్లో పొమ్మని కూడా వాళ్ళు చెప్పారు అని మేము ఖచ్చితంగా చెప్పినాం. ఏది ఏమైనా మా ప- పదకొండు రాష్ట్రాలు, పన్నెండు రాష్ట్రాలు దాటి నడుస్తున్నాం. మేము ఖచ్చితంగా మా ప్రాణాలు పోయినా సరే ఈ యాత్ర మాత్రం ఆపము. ఎందుకంటే ఇది సేవ్ కౌ సేవ్ ఎర్త్, ఇది universal program, it's social cause program అని పోలీస్ వారికి కూడా చెప్పడం జరిగింది. వారు సాయంత్రం ఇక్కడ స్థానికంగా ఉన్న ఆ హిందూ హెల్ప్ లైన్ సెంటర్ కు మేము ఫోన్ చేయగా వాళ్ళందరూ ఇక్కడ స్థానికంగా ఉన్న అందరు హిందూ సంఘాల వారు వాళ్ళు రావడం జరిగింది. అందరూ కలిసి పోలీసు వారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మమ్మల్ని ఐదు గంటలకు అక్కడి నుంచి వెళ్ళడానికి అనుమతిస్తే ఇక్కడ ఆ, తో- కోటైపట్టి అనే ప్రాంతానికి వీళ్ళందరూ మాతో పాటు నడిచి వచ్చి మీకు మేమందరం ఉన్నాం, మీకు ఏ ఇబ్బంది అయినా మేమందరం ఉన్నామని చెప్పి చెప్పారు. ಎಲ್ಲರಿಗೂ తమిళనాడు ಎಲ್ಲರಿಗೂ నండ్రి, ఆ అందరికి కూడా ధన్యవాదాలు. జై గోమాత, భారత్ మాతాకి జై. Save cow, save earth is our fundamental right to save our earth and ఆ మనం వచ్చే చిల్డ్రన్స్ ని, మనం భవిష్యత్ తరాలను కాపాడడం మన బాధ్యత. ఈ రాష్ట్రంలో మాకు అన్ని విధాలా సహకరించడానికి తమిళనాడు ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గోమాత, జై గోమాత.